నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు నిర్మలా కుమారి. నేను విజయనగరం నుంచి ప్రార్థన చేయుచున్నాను. ప్రేమగల దేవా, మహోన్నతుడా, మహాశక్తిమంతుడా, పాపుల రక్షకుడా, మీ ఘనమైన నామమునకు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను. దయగల దేవా, ఈ దినం వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలోని మాల్దా జిల్లా కొరకు మీ పాదసన్నిధిలో విన్నవించుకొనుచున్నాను. ఈ మాల్దా జిల్లాలో ఉన్న 15 మండలాలను, 1798 గ్రామాలను జ్ఞాపకం చేసుకుని కృప చూపించమని విజ్ఞాపన చేయుచున్నాను. 1798 గ్రామాల్లోని ప్రజలకు సువార్త అందింపబడాలి ప్రభా. వారి హృదయాలు తెరవబడాలని, రక్షణ పొందాలని, పాపం నుంచి శాపం నుంచి వారు విడిపించబడాలని ప్రార్థిస్తున్నాను. వీరిని పరిపాలించే నాయకులను కూడా మీరు దృష్టించండి ప్రభా. వారు ఎందుకు కనికరపడి వారు రక్షణ పొందినట్లుగా వారి హృదయాలు తెరవండి తండ్రి. వారు మంచి సుపరిపాలన అందించేలాగా మీ పాదసన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రభుత్వ అధికారులను దీవించండి. వారు లంచగొండులు, అన్యాయస్తులు కాకుండా ప్రజలకు ప్రభుత్వ పరంగా కల్పించబడే ప్రతి వనరులను వారికి అందించబడేలాగా వారు సహకరించినట్లుగా మీరు సహాయం చేయమని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను ప్రభా. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రార్థన చేయుచున్న ప్రేయర్ పార్ట్నర్స్ అందరి కొరకు ప్రార్థిస్తున్నాము. బహుగా వారిని దీవించండి. దేశం కొరకు ఈ ప్రార్థన మీరు సమకూర్చి నిరాటంకంగా ప్రార్థన నడిపిస్తున్న మీ సేవకుడైన శ్రీనివాస్ డేవిడ్ గారిని, వారి కుటుంబాన్ని బహుగా దీవించాలని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.